మారుమూల ప్రాంతమైన ఏజెన్సీ ప్రాంతం భద్రాచలం. ఈ భద్రాచలంలో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ ప్రసాద్ రాజు గారితో మనం ఇప్పుడు ఉన్నాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు భద్రాచలమైన మారుమూల ప్రాంతం, అందులోకి ఏజెన్సీ ఏరియా, ఈ ఏరియాలో కిమ్స్ హాస్పిటల్లో మీరు ఆర్థో సర్జన్గా పనిచేస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు? అంటే ఎక్కడో హైదరాబాద్ లాంటి యశోద లాంటి మీరు వర్క్ చేస్తున్నారు, తర్వాత ఇక్కడ భద్రాచలం లాంటి ఏరియాలోకి వచ్చి వర్క్ చేస్తున్నారు. అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్ మీకు ఇక్కడ?
యా, నేను యశోద మలక్పేటలో చేశానండి డిఎన్బి ఆర్థోపెడిక్స్. దాని తర్వాత ఇలాంటి ప్లేస్కి వచ్చి చేయడం అనేది మీన్స్ ఆ యశోద లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో మనకి అందే వైద్య సేవలన్నీ కూడా మనకు భద్రాచలం లాంటి ఈ మారుమూల ప్రాంతాలకు కూడా అందించాలనే ఆలోచనతోనే ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వడం జరిగిందండి.
సార్? అయితే ఇప్పుడు మనం ట్రీట్మెంట్ వైజ్గా మాట్లాడుతున్నాం సార్.
యా,
రెగ్యులర్గా చాలామందిలో చూస్తున్నాము మోకాలు నొప్పులు, ఈ మోకాలు అరుగుదలలు ఎక్కువగా చూస్తున్నాం సార్. దానికి ఎటువంటి లక్షణాలతో ప్రారంభమవుతాయి సార్? అసలు వాటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
మోకాళ్ళ నొప్పులకి చాలా కారణాలు ఉంటాయండి. ఏజ్ వైజ్గా ఉంటుంది అండ్ వాళ్ళు ఇదివరకు చేసిన వర్క్ బేస్ చేసుకొని మనకు వాళ్ళకి నొప్పులు వస్తూ ఉంటాయి. అరుగుదల మార్పులు అనేవి నాలుగు స్టేజీలుగా ఉంటాయి. మనం మొదటి స్టేజీలో మందులతోనూ లేకపోతే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటారు. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ మీన్స్ బాస్కెట్లు వేసుకొని కింద కూర్చోకూడదు, ఇండియన్ టాయిలెట్ వాడకూడదు, మెట్లు ఎక్కడం దిగడం ఎక్కువగా చేయకూడదు, ఇలాంటి జాగ్రత్తలు కొంచెం తీసుకొని కొంచెం ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ అనేవి చేసుకుంటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు అరుగుదల మార్పులు అనేవి ముందుకు వెళ్లకుండా జాగ్రత్త పడవచ్చు. బట్ సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అయితే మందుల కన్నా కూడా కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇంజెక్షన్స్లో మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి నొప్పులు తగ్గడానికి స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకోవచ్చు, ఒక మూడు డోసులుగా తీసుకోవచ్చు. దాని తర్వాత పిఆర్పి ఇంజెక్షన్స్ అని ఉంటాయి. మన రక్తం నుంచే ప్లేట్లెట్స్ని సెపరేట్ చేసి వీటిని మళ్ళీ ఇంజెక్ట్ చేస్తాము. వాటి వల్ల అరిగిపోయిన ఏరియాస్లో మళ్ళీ గ్రోత్ పెరిగే అవకాశం ఉంటుంది. అవి కాకుండా ఇంకా సిన్విస్క్ అనే విస్కో సప్లిమెంటేషన్ అనే ట్రీట్మెంట్ ఉంటుంది. థిక్ జెల్ లాంటి ఒక ఇంజెక్షన్ని జాయింట్లోకి ఇంజెక్ట్ చేస్తాం. ఈ మూడు వీటి వల్ల కూడా సెకండ్ థర్డ్ స్టేజ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ ఒక ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మాత్రం దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండవు. మందుల వల్ల కానీ ఇంజెక్షన్స్ వల్ల కానీ పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మోకాల మార్పిడి ఆపరేషన్ చేసుకుంటే వాళ్ళు కంప్లీట్లీ పెయిన్ ఫ్రీ అవుతారు. They can do the daily activities normally.
ఇప్పుడు మనం ఈ మోకాల మార్పిడి టీకేఆర్ చేస్తున్నాం కదా సార్, దాంట్లో ఏమన్నా చేయించుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా ఇబ్బందులు తల ఎత్తే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మోకాల మార్పిడి ఆపరేషన్కి మెయిన్ కాంప్లికేషన్స్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇనీషియల్ కొన్ని డేస్లో ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉండడానికి మనం జాగ్రత్త పడితే సరిపోతుంది. At the same time operation అయిపోయిన తర్వాత ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫిజియోథెరపీ అనేది ఎంత మనము కరెక్ట్ ప్రొసీజర్లో దాన్ని ఫాలో చేస్తే అంత ఈజీగా పేషెంట్ నీ మూమెంట్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. సో అది తప్పితే మిగతా కాంప్లికేషన్స్ పెద్దగా ఏముండవు అండ్ పెయిన్ ఫ్రీ లైఫ్ ఉంటుంది.
సార్, అంటే ఇలాంటి పెరిఫెరీ ఏరియాస్లో మీరు టీకేఆర్ సర్జరీస్ ఆల్రెడీ చేసామని చెప్తున్నారు. ఎన్ని సర్జరీల వరకు మీరు చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఒక నాలుగు సర్జరీల దాకా చేసామండి. Patients are normal and they are willing for their second knee surgery also.
Okay sir. అలాగే ఇప్పుడు మనకి ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పులతో కాకుండా చాలా వరకు కూడా వయసుతో సంబంధం లేకుండా కీళ్ళ నొప్పులు చాలా ఇబ్బందులు చేస్తున్నాయి సార్.
అవునండి.
ఎస్పెషల్లీ ఈ ఏరియాలో చాలామందికి మనం చూస్తున్నాము. ఎందువల్ల వస్తుంటాయి సార్ అవి?
మామూలుగా అయితే మల్టిపుల్ జాయింట్ పెయిన్స్, పాలిఆర్థ్రాల్జియా అంటారు. పాలిఆర్థ్రాల్జియాకి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఆస్టియో ఆర్థరైటిస్ అయితే, రెండోది గౌటీ ఆర్థరైటిస్. గౌటీ ఆర్థరైటిస్ అంటే మనకు యూరిక్ యాసిడ్ అనే పదార్థం బ్లడ్లో రేజ్ అయినప్పుడు, అంటే మాంసాహారం తీసుకునే వాళ్ళు కానీ పప్పులు ఇవన్నీ తీసుకున్నప్పుడు ప్రోటీన్ నుంచి మనకు యూరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఆ యూరిక్ యాసిడ్ని బ్లడ్లో కంట్రోల్ చేసే ఎంజైమ్ కొంతమందికి డెఫిషియెంట్ ఉండడం, తక్కువగా ఉండడం వల్ల ఈ యూరిక్ యాసిడ్ అనే పదార్థం బ్లడ్లో పెరిగి అవి రాళ్ళుగా ఫామ్ అయ్యి చిన్న చిన్న మనకు కంటికి కనిపించిన చిన్న చిన్న రాళ్ళుగా ఫామ్ అయ్యి అవి జాయింట్స్లో వెళ్ళి కూర్చోవడము, ఆ జాయింట్స్ని ఇరిటేట్ చేయడము, వాపులు రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఒక రకమైన కారణము. దానికి కొన్ని ఫుడ్లో చేంజెస్ చేసుకోవడము అండ్ దానికి సంబంధించిన మెడికేషన్స్ వాడుకోవడం వల్ల దాని నుంచి రిలీఫ్ వస్తుంది. And second is rheumatoid arthritis. Rheumatoid ఆర్థరైటిస్లో కూడా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వస్తాయి. అండ్ పొద్దున్నే మార్నింగ్ స్టిఫ్నెస్ అని ఉంటుంది, జాయింట్స్ అన్నీ స్టిఫ్ స్టిఫ్గా ఉన్నట్టుగా ఉంటాయి. దీనికి సంబంధించి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఒక separate treatment of way way of treatment ఉంటుంది, ఒక ప్రోటోకాల్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ అనేది కొన్ని మంత్స్గా మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఇలా ఉంటుంది.
సార్, ఎక్కువగా ఈ మీరు చెప్పిన ఈ కంప్లైంట్స్కి ఎటువంటి డైట్ ఫాలో అవుతే మంచిదంటారు సార్? ఎటువంటి అవాయిడ్ ఫుడ్స్ ఏమైనా
ఇందాక చెప్పినట్టుగా యూరిక్ యాసిడ్ పెరిగిన వాళ్ళకైతే మాత్రం చికెన్, మటన్, ఫిష్, గుడ్డు, పప్పు, ఒకవేళ ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంటే ఆల్కహాల్, నట్స్ ఇవన్నీ తగ్గ తీసుకోకుండా ఉండాలి ఒక నెల రోజుల పాటు. అట్ the same time మరి ఏం తీసుకోవచ్చు అంటే ఆకుకూరలు, కూరగాయలన్నీ కూడా బాగానే తీసుకోవచ్చు. బట్ ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఐటమ్స్ మాత్రం తగ్గించి తీసుకోవాలి. దానికి సంబంధించిన మెడికేషన్స్ కూడా వాడుకోవాలి.
సార్? అయితే ఈ ఫ్రోజన్ షోల్డర్ అది అసలు ఏంటి సార్? అది దాని లక్షణాలు ఎలా ఉంటాయి
ఫ్రో ఫ్రోజన్ షోల్డర్ అంటే అండి, మనము చెయ్యి భుజాన్ని మనం కదపాలంటే దాని చుట్టూ ఉన్న కండరాలన్నీ కూడా కరెక్ట్గా ఫంక్షన్ అవ్వాలి. అవి ఏమవుతూ ఉంటాయంటే ఒక్కోసారి బిగుసుకుపోతూ ఉంటాయి. అంటే షుగర్ ఉన్న పేషెంట్స్లో కానీ కొంతమందికి సడన్గా పట్టేయడం లాంటిది కానీ అట్లా వస్తుంది. దానికి చాలా వరకు స్పెసిఫిక్ కాజెస్ ఏం లేవు. బట్ అది వచ్చిన తర్వాత అది ఫోర్ స్టేజెస్లో నడుస్తుంది.
ఫస్ట్ పెయిన్ ఉండడము, దాని తర్వాత స్టిఫ్ అయిపోవడము, దాని తర్వాత పెయిన్ లేకుండా ఓన్లీ స్టిఫ్నెస్ ఉండడము, ఇలా ఇలా ఒక్కొక్క స్టేజ్ని వెళ్తూ ఉంటుంది. అది మనము దానికి అది అది ఈ స్టేజ్లన్నీ కంప్లీట్ అవ్వడానికి కొన్ని నెలల టైం పడుతుంది. సో దాన్ని మధ్యలోనే బ్రేక్ చేసేసి మనము మెడికేషన్స్ ద్వారా ఆ పెయిన్ అనేది అంతకాలం ముందుకు వెళ్లకుండా ఉండడానికి, అన్ని నెలలు భరించాల్సిన అవసరం లేకుండా దానికి సంబంధించిన జాయింట్లోకి ఇచ్చే ఇంజెక్షన్స్ కానీ అండ్ మల్టిపుల్ థెరపీస్, ఫిజియోథెరపీస్ కానీ ఇవన్నీ మొడాలిటీస్ ఉన్నాయండి.
సార్ సార్ ఈ బ్యాక్ పెయిన్ ఎక్కువగా కంప్లైంట్ చెప్తుంటారు సార్.
దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు.
అంటే వాళ్ళు చేసే వర్క్ పరంగా కానీ, లేదంటే వాళ్ళు తీసుకునే కొన్ని అలవాట్లు కానీ, దీనివల్ల ఎక్కువగా చాలామందిలో ఈ బ్యాక్ పెయిన్ ఎక్కువగా చూస్తున్నాం సార్.
అవును,
దానికి ఏంటి సార్ అసలు ప్రాబ్లం, దేనివల్ల ఎక్కువ ఉంటుందంట
బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ ఎవరికి వస్తుందంటే కొంచెం మెనోపాజ్లోకి వచ్చిన వాళ్ళకి కొంచెం ఎక్కువగా వస్తుంది. మామూలుగా అయితే మెనోపాజ్ వచ్చేసరికి కొంచెం వాళ్ళకి బాడీలో కాల్షియం అనేది అబ్జార్ప్షన్ రేట్ అనేది తగ్గుతుంది, ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల. దానివల్ల బ్యాక్ పెయిన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అది కొంచెం వంగి బరువులు ఎత్తడం లాంటిది కానీ ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళలో కూడా ఇంకెక్కువగా ఉంటుంది. దానికి మనం ఎక్స్రేస్ తీసుకొని చూస్తాము. అట్ the same time కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా రన్ చేసి దాంట్లో ఏ ఎక్కడ ప్రాబ్లం అనేది మనం కనుక్కోవాలి. ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకొని దాని తగ్గట్టుగా ఆ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ వెళ్ళాలి. అండ్ ఫిజియోథెరపీ అండ్ కొన్ని రెస్ట్రిక్షన్స్ అంటే life style life style changes అంటాం వాటిని. లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే వంగి బరువులు ఎత్తడం లాంటిది కానీ, నేల మీద పడుకోకూడదు, నవ్వారు మంచం మీద పడుకోకుండా బెడ్ మీద పడుకొని ఉండాలి, పడుకొని లేచేటప్పుడు స్ట్రైట్గా లేకుండా ఒక పక్క తిరిగి లేకడం లాంటిది, ఇంకా వంగి చేసే పనులని కూడా కూర్చొని చేసుకునేలాగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే డిస్క్ వెన్నుపూసలో ఉన్న డిస్క్లు కొంచెం వెనక్కి జరిగి నరాన్ని ఒత్తుతూ ఉంటాయి. ఒత్తుతున్నప్పుడు ఏ కాలుకి వెళ్తున్న నరాన్ని ఒత్తుతుందో ఆ కాలంతా కూడా లాగుతున్నట్టుగా వస్తుంది. తిమ్మిళ్ళు, మంటలు అండ్ లాగేసినట్టుగా బాగా తిమ్ మొద్దుబారిపోయినట్టుగా ఉంటాయి కాళ్ళు ఒక్కోసారి. వాటికి సంబంధించి ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటే మనకు నరం మీద ఎంత ఒత్తిడి కలుగజేస్తుందనే విషయం తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనము కొంచెమే ఒత్తిడి కలుగుతుంది అంటే మందులు, ఫిజియోథెరపీ వల్ల అవుతుందండి. మరి కొంచెం మోడరేట్గా ఉంది అంటే వెన్నుపూసలోకి ఇంజక్షన్లు ఇచ్చి కూడా చేయొచ్చు. ఇంకా సివియర్గా ఉన్న కండిషన్స్లో అయితే మనము ఆ డిస్క్ అండ్ ఆ నరాన్ని ఒత్తుతున్న కారణాలు ఏవైతే మనం ఎంఆర్ఐలో కనిపెడతామో వాటికి తగ్గట్టుగా మనము సర్జరీ చేసి నరువుని రిలీవ్ చేస్తే ఆ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గేది ఉంటుంది. ఇవన్నీ మనకు ఎంఆర్ఐలోనే తెలుస్తుంది వివరం ఏం చేయాలి అనేది.
సార్? ఈ ఆర్థరైటిస్ ఎక్కువ ఎన్ని రకాలు ఉంటాయి సార్ దాంట్లో? అంటే గ్రేడ్స్ ఏమైనా ఉంటాయా లేదంటే దాని?
ఆస్టియో ఆర్థరైటిస్లో అయితే నాలుగు గ్రేడ్స్గా ఉంటుంది. అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏం లేదు, ఎముక ఏదో పాడైపోవడం కాదు, దాని జాయింట్లో ఉన్న పొర అనేది పో పోవడం అనమాట. మన జాయింట్లో ఉన్న పొర అనేది పోవడం, గుజ్జు కూడా తిక్కుగా ఉండే గుజ్జు నీరులాగా అయిపోవడం, దానివల్ల లూబ్రికేషన్ ఎఫెక్ట్ తగ్గిపోయి రెండు ఎముకలు గుద్దుకొని గుద్దుకొని పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. సో అది ఫోర్ స్టేజెస్గా ఉంటుంది.
సార్.
స్టేజ్ని బట్టిగా ట్రీట్మెంట్ ఉంటుంది నేను ఇందాక చెప్పినట్టుగా. యా పా పాదాల నొప్పుల్ని ప్లాంటార్ ఫేషియైటిస్ అంటారండి. ప్లాంటార్ ఫేషియైటిస్ అంటే మన పాదంలో ఉండే షీట్ లాంటి మజిల్ ఉంటుంది, ఆ మజిల్ బిగుసుకుపోవడాన్ని ప్లాంటార్ ఫేషియైటిస్ అంటారు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పొద్దున్నే లేచినప్పుడు ఫస్ట్ స్టెప్ వేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ రెండు అడుగులు వేయాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఎందుకు వస్తుందంటే దీనికి చాలా రీజన్స్ ఉంటాయండి. యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల అయి ఉండొచ్చు, ఇన్ఫెక్షన్ పెరగడం వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే ఆ ప్లాంటార్ ఫేషియా అటాచ్మెంట్ దగ్గర చినుగులు ఫామ్ అవడం వల్ల కూడా ఇలా అవుతుంది. అండ్ అక్కడ క్యాల్కేనియం స్పర్ అనే ఒక బోన్, ఎక్స్ట్రా బోన్ పెరగడం వల్ల కూడా ఇట్లా ప్లాంటార్ ఫేషియైటిస్ వస్తుంది. సో అక్కడ అసలు మనం ఏం ప్రాబ్లం ఉందనేది ఇన్వెస్టిగేషన్స్ ద్వారా మనం తెలుసుకుంటాము. యూరిక్ యాసిడా, ఇన్ఫెక్షనా, లేకపోతే క్యాల్కేనియల్ స్పర్సా, ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకుని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. And physiotherapy is also important for plantar fasciitis. Like life style modifications అంటే ఎంసీఆర్ చెప్పులు వాడటము, ఇంట్లో ఒక జత బయట ఒక జత, అండ్ కొన్ని ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేయడము, ఇవి చేయడం వల్ల కూడా ఈ ప్లాంటార్ ఫేషియైటిస్ నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. ఒకవేళ ఇలా మందులు వాడుతున్నా సరే ప్లాంటార్ ఫేషియైటిస్ నుంచి ఉపశమనం కలగకపోతే నెక్స్ట్ ఆప్షన్ is injections చేస్తాము అక్కడ లోపల ఉన్న వాపు తగ్గడానికి. అయినా సరే కూడా తగ్గట్లేదు అంటే మాత్రం ప్లాంటార్ ఫేషియాని రిలీజ్ చేస్తాము.
ఇప్పుడు మన చిన్నపిల్లల్లో ఎముకలు వంగి పుట్టడం ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్, దాన్ని ఏమంటాం సార్?
అది vitamin D deficiency, vitamin D three deficiencies వల్ల అలా ఎముకలు అనేది వంకరగా పుట్టడం జరుగుతుంది. అంటే మనము ప్రెగ్నెన్సీ దశలో ఉన్నప్పుడు మదర్ ఫీడింగ్ అనేది ఇంపార్టెంట్. విటమిన్ డి త్రీ కానీ అండ్ ఐరన్ కానీ ఇలాంటి మన సప్లిమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్ పో లెవెల్లో వెళ్తూ ఉండాలి. లేకపోతే ఇలా పోషణ తక్కువ ఉన్నప్పుడు మదర్కి ఆ టైంలో పిల్లలు కూడా అలా తక్కువ పోషణతో పుడతారు. పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి వెళ్ళాల్సిన విటమిన్ డి త్రీ సప్లిమెంట్స్ కానీ అండ్ మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ కానీ అన్నీ రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి. అలాంటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ని నివారించే అవకాశం ఉంటుంది.
సార్, చిన్నపిల్లలు నార్మల్గానే స్కూల్స్లో ఉండే పిల్లలు కానీ ఆడుకుంటూ కింద పడితేనే ఈ రోజున ఫ్రాక్చర్స్ అయ్యే ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. ఎక్కువ దేని ఏ లోపం వల్ల అంటే తీసుకునే ఫుడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితేనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనబడతాయి సార్.
కాల్షియం కాల్షియం అనేది తక్కువ తీసుకోవడం వల్ల, లేకపోతే వాళ్ళు మిగతా మల్టీవిటమిన్ న్యూట్రిషన్ వాళ్ళకి సకాలమైన పోషణ, వాళ్ళ పోషణలో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉండాలి. మీన్స్ మల్టీవిటమిన్స్ కానీ అండ్ ఇవన్నీ కూడా కరెక్ట్ పో లెవెల్లో వెళ్తూ ఉంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం వెచ్చించి ఎన్నో సలహాలు సూచనలు మీరు అందించారు. Thank you sir. Thank you.